మనం ఏదో కథల్లో కావ్యాల్లో మనం చూసుకున్న రీతిగా చూమంత్రము కథ కానే కాదు. చాలామంది ఒకవేళ మీరు అనుకున్న రీతిగా క్రైస్తవులు కూడా మీరు చెప్పే వాదనలు ఉండొచ్చు, మీరు చెప్తున్నట్లుగా మ్యాజిక్లు చేసేవాళ్ళు ఉండొచ్చు, కానీ అది దేవుడు చెప్పింది కానే కాదని మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. యేసు ప్రభు వారు ఎన్నో అద్భుతాలు చేస్తూ ఆయన చేసిన ప్రతి కార్యములు కూడా ఒక మరి మంచిని మనం నేర్చుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఒక గుడ్డివాడు ఉన్నాడు, పుట్టుకతో గుడ్డివాడు ఉన్నాడు. ఆ గుడ్డివాడు నాకు కనులిమ్మన్నప్పుడు మరి ఒక వ్యక్తికి అయితే వెంటనే చూపు వస్తుంది, ఒక వ్యక్తికి అయితే నీ వెళ్ళి పలానా చోటుకెళ్ళి నీ కళ్ళు కడుక్కుని శుద్ధి కమ్మని చెప్పినప్పుడు అది ఆయన వెళ్ళి కడుక్కున్న తర్వాత అతడు శుద్ధి పొందినటువంటి వాడుకున్నాడు. కనుక ఈ రోజున what's the will of the God, దేవుని చిత్తము ఏంటనేది మనం ఎరగవలసినటువంటి వారున్నాం. కనుక చాలా జాగ్రత్తగా మనం గమనించవలసినటువంటి వారున్నాం. అయితే మన యొక్క జీవితంలో